నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై ఎనిమిది రూపాయల తొంభై పైసల వద్ద పైసలు అవుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయల వద్ద వంద గ్రాములు ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ లో ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్సు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై ఒక్క దినారు ఐదు వందల ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఐదు వందల యాభై ఫిల్సు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోర్చి చూసుకుంటే ఒక గ్రాము ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అవుతుంది పది గ్రాములు యాభై ఎనిమిది వేల ఏడు వందల తొంభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కొవైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల రెండు వందల రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కొవైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్